కామారెడ్డిలోని 38వ వార్డు కౌన్సిలర్ బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శామిం బేగం మజీద్ 38వ సభ్యులతో వార్డులో ప్రతి ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ ప్రచారం జోరుగా పెంచారు. ఈ సందర్భంగా శామిం బేగం మజీద్ మాట్లాడుతూ వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజల క్షేమమే లక్ష్యంగా మీ ముందుకు వస్తున్నామని, వార్డుల్లో నీటి సమస్య అధికంగా ఉందని, వార్డు ప్రజల సంక్షేమం కోసం 6 మంచినీటి బోర్డులు వేయిస్తారని, వార్డులో ఏ సమస్య వచ్చినా రాత్రి పగలు అనుకోకుండా వార్డుల్లో ఏ సమస్య వచ్చినా వెంటనే మీ ముందుకు ఉంటానని, కారు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరుతున్నానన్నారు.
జై మాతా, జై జై మాతా.
నా పేరు ముల్క శ్రీనివాస్, 6వ వార్డు బీజేపీ అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నేడు జరుగుతున్న ఎన్నికల సంగ్రామంలో అనేకమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఊర్లో చూస్తుంటే మా వార్డులో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మనకు ఆదరణ చూపుతూ స్వాగతం పలుకుతున్నారు. నేడు కొత్త వ్యక్తులను, నూతన యువకులను ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధిలో ఇప్పటి జనరేషన్ తగ్గట్టుగా అభివృద్ధి సాధ్యమవుతుందని జన నీరాజనం పలుకుతున్నారు మనకు. అదేవిధంగా నేడు కామారెడ్డి మున్సిపాలిటీలో ఎన్ని గతంలో జరిగినటువంటి అవినీతుల పైన రమణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు క్లుప్తంగా వివరించడం కూడా జరిగింది. గతంలో జరిగినటువంటి 70 కోట్ల అప్పును కూడా తన ఈ 2.5 కాల సంవత్సరాల్లో 35 కోట్ల అప్పు తీర్పడం కూడా జరిగింది. ఇటువంటి రమణారెడ్డి గారి కళకు వారు ఊహిస్తున్నటువంటి ఏదైతే కామారెడ్డిని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆలోచనతో ఉన్నారో వారి అభివృద్ధిలో మేము భాగస్వాములం కావాలని కృత నిశ్చయంతో ముందుకొచ్చాం. వారు కూడా వారు ఎటువంటి ఆలోచనలతోటి లంచగొండితనం ఎటువంటి లేకుండా కూడా దోపిడీ, దౌర్జన్యాలు, కబ్జాలు, ఎటువంటి భూ కబ్జాలు లేకుండా చూడడానికి అని చెప్పేసి తన కృషి, తన పట్టుదల. ఇటువంటి సమయంలో అటువంటి నేతకు అభివృద్ధికి పట్టం కట్టే ప్రజలు వీళ్ళు అంతా ముందుకు స్వాగతం పలుకుతూ మాకు మా అడుగులో అడుగై మాకు తోడుంటూరు. నేడు మా గ్రామంలో అనేకమైనటువంటి యువత చాలా పెద్ద ఎత్తునుంది. యువతకు మేము వారి భవిష్యత్తుకు సరైన సూచనలు చేస్తూ ముందుకు సాగుతున్నాం. ప్రజలు కూడా నేడు కొత్త వ్యక్తులు కావాలి. గతంలో చేసినటువంటి పాలకులు ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి పాలన చేసిరు, వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏందని ప్రజలు ప్రతి ఒక్క గుండె గుండెకు వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు నేడు మమ్మల్ని మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలకు, మేము చేసే అభివృద్ధికి వాళ్ళు ఆకర్షితులై మా వెంట పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇదే మా గెలుపుకు నిదర్శనం అని కూడా చెప్తున్నాము. నేడు మా పాత రాజంపేట, మా సరంపల్లి గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరమ్మత్తు లేకుండా మిగిలిపోయినటువంటి రోడ్లు కావచ్చు, వీధి స్తంభాలు కావచ్చు, చాలా పెండింగ్ లో ఉన్నాయి. గ్రామాలు పట్టణానికి ఆనుకొని ఉన్నా గానీ ఈ మెర్జ్డ్ అయిన తర్వాత ఎటువంటి నేడు ఈ ఎన్నికల పోరులో ఎలా చేస్తున్నారంటే మా గెలుపును చూడలేక వాళ్ళు ఎంతకైనా దిగజారుతురు. మద్యం, బిర్యానీ పొట్లాలు, డబ్బులు విచ్చలవిడిగా ఎదజల్లుతూ వాళ్ళు స్థానిక ప్రజల మనసును దోచుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రజలు ఏమాత్రం కూడా వాటికి లొంగి చేస్తలేరు. వాళ్ళు అప్పుడే తిరస్కరిస్తున్నారు, ముఖమేనే చెప్తున్నారు, ఇవి కావాయా, మీ బిర్యానీ పొట్లాలద్దు, మీ మందు బాటిలద్దు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది రోడ్డు సరిగా లేదు అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళని ముఖం మీదనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేమేం చేస్తామనంటే ఎమ్మెల్యే గారి నిధుల నుండి మేము తీసుకొచ్చి గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, వాటర్ సమస్య చాలా పెద్ద ఎత్తునుంది, వాటర్ సమస్య కావచ్చు, ఇంకా మా ఊరికి పెన్షన్స్ కావచ్చు, నూతన పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఎటువంటి అయినా కానీ సదుపాయాలు చేకూరుస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని ప్రజలు ఆదరిస్తుర్రు. అలాగే మా ఊరికి దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే శ్మశాన వాటిక లేదండి. ఆ శ్మశాన వాటికకు ప్రజల సహకారంతో ముందుకు సాగి ఆ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా నేను ఈ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఈ ప్రజలందరూ నాకు పట్టం కట్టి నాకు ముందుకు సాగించినట్టుంటే నేను చెప్పినటువంటి పనులను నెరవేరుస్తా. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు నిర్దేశం చేయడం జరిగింది. ఎటువంటి లంచాలు ఎవరి నుంచి, ప్రజల నుంచి దోపిడీ, లంచాలు, భూ కబ్జాలు లేకుండా మరొకసారి మాకు సూచన చేయడం జరిగింది. ఇవి ఎటువంటి కూడా ప్రజలకు నిరంతరం సేవలు ఉండాలని చెప్పేసి వాళ్ళు మాకు ఆదేశించారు. దానికి మేము కృతానిచ్చులేమై మేము ఎప్పటికీ సదా వీరి గ్రామ సేవలో ఉంటామని చెప్పేసి కూడా, మా వార్డు సేవలో ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.